GOSEVA WORLD స్వాగతం. నేను మీ విష్ణు. ముఖ్యంగా దేశీ ఆవు అనేది ఎలా ఉంటుందనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. ఈ ఆర్గనైజేషన్ పెట్టిన కాడి నుంచి నేను తరచుగా చాలామంది దగ్గర నుంచి అనేటువంటి ప్రశ్న, వాట్సాప్లో ఫోటోలు పెడుతూ ఉంటారు, ఈ ఆవు దేశీ ఆవేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఈరోజు చాలా టెంపుల్స్లో కూడా క్రాస్ బ్రీడ్లకి అలాగే జెర్సీ ఆవులకి మచ్చలు మచ్చలుగా ఉండేటువంటి జెర్సీ ఆవులను తీసుకొచ్చి గోపూజ చేసేస్తున్నారు. దాని తర్వాత ఆ పాలను తీసుకెళ్ళి దేవుడి గుడిలో అభిషేకాల రూపంలో చేస్తున్నారు. చాలామంది కూడా దేశీ ఆవు కాకుండా విదేశీ ఆవు ఎక్కడైనా కనిపిస్తున్నంటే అది పంది అని చెప్పేసి చాలామంది కూడా వీటిని కొంచెం తక్కువ చేసి మాట్లాడుతాం. ముఖ్యంగా అది సముద్రం ఎదుగునైతే మన దేశం వచ్చేయలేదండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్కృతిని దెబ్బతీసేటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కలిసి చేసినటువంటి చర్య ఇది. ఈ పాల దిగుబడి ఎక్కువ ఇస్తుంది అనే ఉద్దేశంతో దాన్ని ఇక్కడ తీసుకొచ్చారు, ఇక్కడికి ప్రమోట్ చేయడం జరిగింది. ఈ కాన్సెప్ట్లో ముఖ్యంగా దేశీ ఆవు అనేది ఎలా ఉంది అనేది మనం తెలుసుకుంటే, దేశీ ఆవుకి ముఖ్యంగా గుర్తించాల్సినటువంటి లక్షణం ఏంటంటే మూపురం అండి. మెడ మీద, మెడ దగ్గర భాగంలో ఉంటుంది, మూపురం అంటారు దీన్ని. ఈ మూపురం యొక్క ప్రత్యేకత ఏంటంటే సూర్యకేతు నాడి, సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి కిరణాన్ని ఇది అబ్జర్వ్ చేసుకుని పాలని పసుపు రంగులో ఇవ్వడం జరుగుతూ ఉంది. దేశీ ఆవు పాలు A2 milk ఇస్తుంది. విదేశీ ఆవు ఏదైతే ఉందో జెర్సీ, HF ఇవన్నీ కూడా A1 protein milk ఇస్తుంది. A1 milk తీసుకోవడం కారణం చేత మనకి అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమస్త జీవకోటిలో ఒక ప్రాణికి, ఒక మొక్కకి ఈ సూర్యుడి నుంచి అబ్జర్వ్ చేసేటువంటి గొప్ప లక్షణం ఒకటి వచ్చేసేసి ఆవు, ఇంకొకటి వచ్చేసి పసుపు. అందుకనే మన అమెరికా వాళ్ళు దీని పేటెంట్స్ దీని మీద పొందడం అనేది జరిగింది. దాని తర్వాత రెండోది గంగడోలు. ఆ గంగడోలు మెడ కింద భాగంలో ఉంటుందండి. ఇది నిమిరితే ఆవు చాలా ఆనందపడుతుంది. మీరు ఎంతసేపు నిమిరినా సరే చాలా ఆనందంగా గొప్పగా ఫీల్ అవుతుంది. ఎవరైనా సరే ఆవుని మచ్చిక చేసుకోవాలి అని చెప్పేసి అంటే కనుక ముందు నేను వెళ్ళి తలభాగంలో చెయ్యేస్తానంటే అది ఎదిరిస్తుందండి. తలభాగంలో ఎప్పుడు కూడా చెయ్యకూడదు. గంగడోలు కింద మనం చెయ్యేసి నిమిరేటువంటి ప్రయత్నం చేయాలి. అట్లాగే డైరెక్ట్గా వెళ్ళిపోయి నేను గంగడోలు మీద నిమిరేస్తానని చెప్పేసి అంటే అది ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే మనుషులు ఈరోజు ఎలాంటి వ్యక్తుల్ని నమ్మాలో కూడా ఈ మూగజీవాలకి కంగారు పడేటువంటి పరిస్థితి మనం తీసుకొచ్చేసాం. సో గంగడోలు దగ్గర మెడ కింద ఉండేటువంటి భాగంలో గంగడోలు నిమిరితే చాలా ఆనందంగా చాలా ప్రేమతో మీతో ఉంటాయి. ఏదైనా సరే మనం ప్రేమగా రిసీవ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఏదైనా ఇష్టమైనటువంటి తిండి పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి నేను అలా నిమిరేస్తానంటే మళ్ళీ అది కొంచెం కంగారు పడేటువంటి సందర్భం ఉంటుంది. సో దేశీ ఆవుని మనం ఈ రకంగా మచ్చిక చేసుకోవాలి. దేశీ ఆవు లక్షణాలు అనేవి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మూపురం, దాని తర్వాత గంగడోలు, దాని తర్వాత ఈ క్రాస్ బ్రీడ్లు ఏవైతే ఉన్నాయో సెమన్ అనేది ఏదైతే ఇన్సెమినేషన్ చేస్తున్నారో ఆ కారణం చేత ఈ క్రాస్ బ్రీడ్లు అనేవి కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉన్నాయి. ఈ క్రాస్ బ్రీడ్లు మనకి రాకోకుండా ఉండాలంటే ఈ ఎద్దుని మనం మంచి ఎద్దును ఉంచుకోగలిగితే మనకి దేశీ గో సంతతిని మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం. దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం, గోవుని ఆదరిద్దాం, GOSEVA WORLD నడుద్దాం. ఆయువు ఉన్నంత వరకు ఆవు అన్నదాత సంక్షేమం కోసం. Till my last breath for holy cow and farmer welfare. ధన్యవాదాలు.
வாராயோ வாராயோ காதல் கொள்ள, பூவோடு பேசாத காற்று இல்ல, ஏன் இந்த காதலோ நேற்று இல்ல, நீயே சொல் மனமே.
வாராயோ வாராயோ.